ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2/6/2024 ఆదివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళపక్షము, ఏకాదశి రాత్రి 2:41 వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. రేవతి నక్షత్రం రాత్రి 1:39 వరకు ఉండి తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతున్నది. అలాగే అమృత ఘడియలు రాత్రి 11:25 నుంచి 12:54 వరకు, వర్జము మధ్యాహ్నం 2:27 నుంచి 3:57 వరకు, దుర్ముహూర్తం సాయంకాలం 4:59 నుంచి 5:51 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం సాయంకాలం 5 గంటల నుంచి 6:36 వరకు, సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:43. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కొద్దిగా అనవసరమైనటువంటి వివాదాలకి అంటే కొద్ది దారి చూపే అవకాశం, లేదా అనవసరమైన దుష్టులకి మీరు సహాయం చేయడం వల్ల ప్రమాదాలు పడతారు. అందుకే పాముకి పాలు పోయకూడదని చెప్తారు, ఇందుకే కారణం. సో అయిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశం, లేనిపోని అవరోధాలు, అవమానాలు, చికాకులు, తొందరపడతనము, గందరగోళ నిర్ణయాలు లాంటివి జరగబోతున్నాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయకూడదు. సినిమా రంగ వ్యాపారాలకు కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ప్రాంగణ నియామకాల ఉద్యోగ లాభం ఉంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇవాళ ఆదివారం అని చెప్పేసి మనం అనవసరమైనటువంటి కార్యకలాపాల్లో మునిగి తేలడం, అనవసరమైనటువంటి వ్యక్తులతో లంచం అనేటువంటి విధానం ద్వారా బహుమానాలు, ధనము తీసుకోవడం వల్ల ప్రమాదాలు పొందుకుంటారు. జాగ్రత్త. ఎందుకంటే వ్యయస్థ చంద్రుడు మీకు ఇబ్బంది కలిగిస్తున్నాడు, చాలా అవమానాలు కలిగిస్తాడు, ఖర్చును కలిగిస్తాడు. అనవసర ఒంటరి ప్రయాణం, మద్యపాన సేవనం లాంటివి కలిగించే అవకాశం, జాగ్రత్తగా ఉండండి. అలాగే మధ్యవర్తిత్వం నుంచి కొంతవరకు బయటపడే అవకాశం ఉంది, కానీ కొత్తగా సంతకాలు చేయకండి.
పాత వాటి విషయంలో బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే తల్లిదండ్రులతో సఖ్యత బాగుంది, బట్ సోదరులతో వైరం కాస్త ఇబ్బంది కలిగించబోతోంది. సోదర సోదరీమణులతో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అప్రమత్తంగా ఉండాల్సిందిగా చెప్పబడుతోంది. అనవసరమైనటువంటి విదేశీ ప్రయాణాలు కూడా, అంటే అనవసరమైనవి, సరదా కోసం వెళ్దామని చెప్పేసి విలాసాల కోసం వెళ్ళేటువంటి విదేశీ ప్రయాణాలు నష్టాన్ని కలిగిస్తాయి. జాగ్రత్త. వృత్తి ఉద్యోగాదుల్లో అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ జంటలు కానీ, రైతులకి పూలు పళ్ళు పండించే వారికి కాస్త నష్టకరంగా ఉంది. నకిలీ విత్తనాల బెడద ఎక్కువగా ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానకరంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. తొందరపాటుతనంతో కొత్త వ్యక్తులతో నూతన వ్యాపారం మీకు ఎట్టి పరిస్థితులు మంచిది కాదన్న విషయాన్ని మరీ మరీ చెప్పబడుతుంది. జాగ్రత్త. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి నష్టం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవడమే మంచిది. ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. రొయ్యలు, చేపల చెల్ల వరకు నష్టంగా కనబడుతోంది. ఆదివారం కూడా మంచి ఫలితాలు లేవా అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పెద్దవారి మాట వినడం, లాటలకి, జూదానికి, మద్యపానానికి, వాహన వేగానికి దూరంగా ఉండడం, పెద్దవాళ్ళతో అయిన వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడితే అన్ని రకాల అనుకూలతలు, జాతకమే మారిపోతుంది. అంటే ఇది సూచన, ఇలా ఉంది, ఇలా మార్చుకోండి అని చెప్పడమే జాతకం అంటే. జాతకం సూచకం శాస్త్రం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు ఉదయం మీకు 9:50 నుంచి 11 గంటల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి అదృష్టయోగం, ధనము, ఆర్థిక లాభము, వస్తులాభము, బహుమానాలు అందుకోవడము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, స్వర్ణకార వ్యాపారస్తులకు లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల లాభం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రైతందరికీ మంచి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అదృష్టయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం అభివృద్ధి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. సినిమా ప్రపంచంలో వ్యాపార వృద్ధి బాగా కనపడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాల అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. విద్యాభివృద్ధి, ఏదైనా ప్రాంగణ నియామకాల, ఉద్యోగ నియామక పరీక్షలు జరుగుతున్నట్టయితే తప్పకుండా విజయం సాధిస్తారు. ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉద్యోగ లాభం పొందిన అవకాశం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగం ఉంటుంది.
తప్పకుండా పెద్దవారి అనుగ్రహంతో ఆస్తి పంపకాల్లో కూడా అనుకూలతలు బాగా ఉంటాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. శస్త్రచికిత్స నుంచి బయటపడేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈరోజంతా మీకు అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారు కూడా కార్యసిద్ధి, వ్యవహార లాభం, ఆరోగ్యం, ఆనందం, ధనయోగం, ప్రయాణ లాభం, విదేశీయానం, విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. కళాకారుల క్రీడా అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, రైతులకి శుభయోగము, మంచి విత్తనాలు లభించడము, దుక్కి దున్నవచ్చును. విత్తనాలు నాటడానికి ఒక వారం రోజులు ఆగే ప్రయత్నం చేయండి, తొందరపడతనం మంచిది కాదు. అలాగే పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక, ఆర్థిక లాభాలు, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవడం, విదేశీయానం, విద్యాభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. వస్త్ర వాహనాదులు పొందుకునేటువంటి అవకాశం, ధనధాన్య వృద్ధి, రుణ విమోచనం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్టయోగం, సునాయసవంతమైనటువంటి క్రీడాభివృద్ధి, కళాకార క్రీడాకారులకి మంచి కాంట్రాక్ట్ లభించే అవకాశం, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు ఉన్నాయి. విలువైనటువంటి బహుమానం అందుకునే అవకాశం, పొలము కానీ స్థలము కానీ గృహము కానీ కొనుగోలు చేయడము, బహుమానంగా అందుకోవడము తప్పకుండా కనపడుతోంది. చాలా మంచి ఆర్థిక ఆనంద లాభాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఈరోజంతా కూడా చాలా శుభకరమైనటువంటి విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి మంచి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్లెల వారికి లాభం. అలాగే రాజకీయ రంగంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగ పదార్థాలకి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి చాలా మంచి సౌకర్యవంతమైన శుభయోగాలు. విద్యార్థులకి ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఉంటే విజయం సాధించడం ఖాయం.
అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉద్యోగ లాభాన్ని పొందుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వస్తులాభము, వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లు కలిసి రావడం, స్త్రీ మూలక ధనప్రాప్తి, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు కూడా బలంగా కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరంగా చెప్పబడుతోంది. పనికి మాలినటువంటి ప్రసంగాలు, పనికి మాలిన వ్యక్తులతో మాట్లాడడము, అనవసర వ్యక్తులకి ధన సహాయం చేయడం, అనవసర వ్యక్తుల నుంచి ధనము తీసుకోవడం మీకు ప్రమాదాన్ని, ఇబ్బందుల్ని కలిగించే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బందులు, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపల వారికి ఇబ్బంది, రైతన్నలకి కూడా పంట నష్టము లేదా నకిలీ విత్తనాల బెడద. చూసుకోండి, 1-2 సార్లు చెక్ చేసుకోండి. ప్రభుత్వం వారి నుంచి అనుమతి పొందినటువంటి వ్యాపార స్థలంలో మీ విత్తనాలు కొంటే చాలా మంచిది, లేదా నష్టపోతారు. ఎందుకంటే పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అనవసర వ్యక్తులతో 10 రూపాయలు తగ్గుతాయని చెప్పేసి నకిలీ విత్తనాలు కొనడం వల్ల అన్ని రకాల పంటలు నష్టం పొందే అవకాశం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వంలో జాగ్రత్త. ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కూడా నష్టం కనబడుతుంది. నకిలీ వైద్యులు, నకిలీ జ్యోతిష్కుల బెడద ఎక్కువ కనబడుతోంది. కాబట్టి అప్రమత్తత. విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు సెలవు రోజైనా సరే అప్రమత్తంగా ఉండండి, లంచం పుచ్చుకోకండి. ముఖ్యంగా జ్యుడిషియరీ డిపార్ట్మెంటు, అటవీ శాఖలో పనిచేస్తున్న వారికి అటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. లేనిపోని అనవసర వివాదాలు, చిన్న చిన్న విషయాల గురించి అతిగా ఆలోచించడం లాంటిది కనబడుతుంది. జాగ్రత్త. లేనిపోని అనవసరమైనటువంటి వాగ్వివాదాలకి దూరంగా ఉండండి. సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కొనుగోలు చేయకూడదు. డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఏదైనా వాహనంలో, క్యాబ్లో, ఆటోలో వెళ్తున్నప్పుడు లేదా ట్రైన్లో వెళ్తున్నప్పుడు మీ లగేజీని సరిగ్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే వస్తువులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధగా ఉండండి. అతివేగం, మద్యపాన సేవనం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి కష్టకాలం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో చాలా జాగ్రత్త ఉండండి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా తప్పుడు కాంట్రాక్ట్లు వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. అడ్వాన్స్ తీసుకోండి ముందుగానే, లేదా మీరు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఈ రాశి వారికి భగవద్గీత పారాయణం శుభప్రదంగా చెప్పబడుతోంది. 3 నుంచి 9 అధ్యాయాలు చదవండి. అలాగే రాహుగ్రహ అష్టోత్తరం, చంద్రగ్రహ అష్టోత్తరం తప్పకుండా చదవండి. అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎవరికైనా తెల్ల వస్త్రము, అలాగే యాష్ కలర్ కచ్చకాయ రంగు వస్త్రాన్ని దానంగా ఇవ్వడం కూడా మీకు శుభకరం, ఆనందకరంగా ఉంటుంది. వీరికి ఉదయం 8:56 నుంచి 9:49 వరకు, తిరిగి 11 గంటల నుంచి 12:34 మధ్య కాలంలో కూడా శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి. ఆరోగ్య లాభం, మంది మార్బలంతో ఆనందయోగం, రాజకీయ నాయకులకి విశేషమైనటువంటి కార్యాచరణ, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకి మంచి లాభాలు, కొత్త కొత్త కాంట్రాక్ట్లు వస్తాయి. కళాకారులకి విదేశాలు కూడా కళా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం, ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకోవడం, వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, ఇంట్లో ఏదైనా సందడి వాతావరణం, ఆనందకరమైనటువంటి సంపద, విశేషమైనటువంటి రాజయోగం, రాజకీయ ప్రస్థానంలో అభివృద్ధి పొందుకోవడం, అలాగే రైతులకి పంట దిగుబడి లేదా పంటకి కావాల్సిన ఏర్పాటు చురుగ్గా సాగడం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. తప్పకుండా అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి అనుకూలంతో విద్యాభివృద్ధి పొందుకోవడం, వస్తువాహన సౌలభ్యం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైనటువంటి శుభయోగంగా చెప్పబడుతుంది. వీరికి 3, 4 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి కూడా అదృష్టవంతమైన యోగంగా చెప్పబడుతోంది. ముఖ్యంగా వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభము. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం అభివృద్ధి పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపారంలో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూల పొందుకోవచ్చును. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. రైతులకి అనుకూలవంతమైన పంట లాభం లేదా పంటకు కావాల్సిన ఏర్పాట్లు అనుకూలంగా మారడం, మంచి విత్తనాలు లభించడం, కూరగాయలు, పూలు, పళ్ళు పండించే వారికి పంట వృద్ధి బాగా ఉండడం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సినిమా రంగ వ్యాపారంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి శుభయోగాలు, ఇంట్లో ఏదన్నా ఆనందకరమైనటువంటి సందడి, వస్తులాభం, వాహన యోగం, 10 మందిలో గౌరవాన్ని పొందుకోవడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, మంచి వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యాపార ప్రారంభము, లాటరీల జూదం వల్ల మంచి ధనప్రాప్తి, ఈరోజంతా మీకు అత్యంత ఆనందకరమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. విద్యలో కానీ ఉద్యోగంలో రాణి బాగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి కాస్త ఆలోచనల్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. మీలో ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టం గురించి కానీ, లాభం గురించి కానీ, మీకున్నటువంటి అసెట్స్ గురించి కానీ, మీకున్నటువంటి పరిచయాల గురించి కానీ బయట పెట్టుకోకపోవడం మంచిది. అంటే మిమ్మల్ని మీరు గొప్పగా కీర్తించుకునేటువంటి ప్రయత్నం చేయకండి, అది మీకు ప్రమాదానికి కలిగిస్తుంది. అంటే డాంబికంగా ప్రవర్తించడం, నేనే గొప్పని అనుకోవడం, నాకే అన్ని తెలుసు అనుకోవడం అవివేకం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. డిపెండెన్సీ మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు విద్యా నష్టాన్ని పొందుకోబోతున్నారు, జాగ్రత్త. ప్రాంగ నియామకాలు కనుక ఏమైనా సెలక్షన్స్ కనుక ఉంటే తప్పకుండా మీ బాడీ లాంగ్వేజ్ని పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ప్రశ్నకి తగినటువంటి సమాధానం మాత్రం చెప్పండి. ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండండి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు తొందరపాటుతనంతో ఉద్యోగానికి రాజీనామా చేసేటువంటి ఆలోచన చేయకండి, మంచిది కాదు. కళాకారులు, క్రీడాకారులు జాగ్రత్త. సినిమా రంగంలో వ్యాపార జాగ్రత్తగా చూసుకోండి. రాజకీయ నాయకులు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం. మత్స్యకారులకి నష్టము, రొయ్యలు, చేపల జిల్లా వారికి ఇబ్బంది కలిగే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి చాలా జాగ్రత్తగా ఉండండి. విదేశాల్లో ఈవెంట్స్ అనేవి మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు. అలాగే కళాకారులు, క్రీడాకారులు అప్రమత్తంగా ఉండండి. రాజకీయ రంగంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, బొటిక్స్, బ్యూటీ పార్లర్, బ్యాంబూ డిపో, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయడం మంచిది. ఎవరికి కూడా అనవసరంగా ధన సహాయం చేయకపోవడమే మంచిది. ఒకవేళ సహాయం చేసినా దాన్ని కృష్ణార్పణం అనుకున్న తర్వాతనే మీరు ఆ ధనాన్ని అప్పుగా ఇవ్వండి. ఎందుకంటే తిరిగి వచ్చే అవకాశాలు కష్టం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ రాశి వారికి ఉదయం 8:16 నుంచి 10:07 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరు భగవద్గీత పారాయణం 6 నుంచి 9 అధ్యాయాలు చదవడం, అలాగే దుర్గాదేవి అష్టోత్తరం, బుధగ్రహ జపం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. వీరికి 6, 4 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. లాభము, వాహన సౌఖ్యము, గృహయోగము, స్థల లాభము, పొలము లాభము, రైతులకి మంచి అనుకూలత, మంచి విత్తనాలు లభించడం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, శుభప్రదం. తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. రాజకీయ నాయకులకు అనుకూలత ఉంటుంది. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, అనుకున్న చోటు ఉద్యోగంలో బదిలీలు, వ్యాపార పరంగా అభివృద్ధి, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం. ముఖ్యంగా ప్లాస్టిక్, ఐరను, మద్యపానం లాంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి వ్యాపార లాభాలు ఉన్నాయి. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల అనుకూలత. అలాగే ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ సూపర్ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, వ్యాపార వృద్ధి, వాహన సౌఖ్యము, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం. ఇలా అనేక రకాల్లో మీకు అనుకూలతలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం, ధనము, ఆనందము, రోగనాశనం, రుణ విమోచనం, మంచి నిర్ణయాలు తీసుకోవడం, అనుకూలవంతమైనటువంటి గృహయోగము, వస్తువాహన సౌలభ్యము, విద్యాభివృద్ధి, అనుకూల దాంపత్య జీవనం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చును. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. ఇక రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడల లాభాలు, సినిమా రంగంలో కూడా మంచి అభివృద్ధి. ఇక విద్యార్థులకి శుభకరమైనటువంటి విద్యాభివృద్ధి, ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, తీర్థయాత్ర సేవన, అనేక రకాల శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా లాభాల బలంగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, ప్రయాణ, అన్యోన్య కుటుంబ ఇవన్నీ కూడా మీకు లాభంగా చెప్పబడుతోంది. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. కుటుంబ వ్యవస్థలో అనుకూలత, ముఖ్యంగా కుటుంబ పరంగానే చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. మాతాపితృల సౌఖ్యము, సోదరులతో సఖ్యత, ఆత్మీయుల కలయిక, సత్సంతాన ప్రాప్తి, పిల్లల విషయంలో గొప్ప శుభవార్తలు వినడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా అనుకూలవంతమైన విద్యాభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, అంటే ఇవాళ మీకు మంచి వార్తలు, అంటే ఉద్యోగ సంబంధ మంచి వార్తలు వినడం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కళాకారుల క్రీడలకు అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు చేపల చెల్లి వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను శుభయోగాలు, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారం అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ సహకారం ఖచ్చితంగా అందుతుంది. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా వాళ్ళు కూడా కలిసి వచ్చే అదృష్ట యోగం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకోగల అవకాశాలు. ఇంట్లో ఏదన్నా పండగ వాతావరణంగా చెప్పబడుతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఆత్మస్థైర్యము, ఉద్యోగ లాభము, విద్యాలాభము, శుభవార్తా శ్రవణము, బంధుమూలకమైనటువంటి ధనలాభము, బంధుమూలకమైనటువంటి వస్తులాభము, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవడం, సోదర మాతా పితృల సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, కోర్టు బయట సమస్యలన్నీ పరిష్కరించుకునే అవకాశం, నూతన వస్తువాహనాదులు, పొలము, స్థలము కొనుగోలు చేసే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అదృష్టయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లి వారికి అభివృద్ధి, రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు కూడా మంచి లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, కళాకారుల క్రీడకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆర్థిక ఆనంద, వృత్తి, ఉద్యోగ, విద్యాభివృద్ధి, వస్తులాభము, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్ టైల్ల వ్యాపారంలో లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం తథ్యము, లేదా కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.